Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ నా శుభాభివందనాలండి. అందరు ఎలా ఉన్నారు? యేసయ్య మహాకృపను బట్టి బాగున్నాం, దేవుని దయను బట్టి క్షేమంగా ఉన్నాం. ఇప్పుడైతే నేను వైజాగ్లో ఉన్నాను. దేవుని దయను బట్టి రాత్రి జర్నీ చేస్తే ఉదయాన్నికి ఇక్కడ చేరుకున్నాము. సో ఆ ప్రైజ్ the lord అండి. మీరు ఈరోజు విమానం ఎక్కుతున్నారు, నేను కూడా ఎక్కాలని ఆశపడుతున్నాను. సో వైజాగ్లో విమానం అంటే మీకు సంతోషంగా ఉందా, బాధగా ఉందా? సంతోషం. విమానం ఆ వాతావరణం అంతా కూడా మీకు చూపిస్తాం. ఇది ఏంటిదంటే రాక రాక వైజాగ్ వచ్చా. గత ఆరు సంవత్సరాల నుంచి ఈ రోజు వచ్చి గుర్తుగా ఉండాలని యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటున్నాను. దయచేసి ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఆ సమాధానం అమ్మాని పరిచయం చేశాను కదా, సమాధానం నేను ముగ్గురం కలిసి విమానం ఎక్కుతున్నాం. అదంతా కూడా వాతావరణం సూపర్గా ఉంటది, మీరు కూడా చూడండి సంతోషం. కానీ విమానం టికెట్ జస్ట్ నూట యాభై రూపాయలు మాత్రమే. ఇప్పుడైతే ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అవుతున్నాం. ఆ ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుందో మీరు కూడా చూడండి. అదే మామూలుగా అది యుద్ధ విమానం, యుద్ధ విమానం అది. సో అది
ఇది విమాన మ్యూజియం అంటారు. విమానాన్ని మ్యూజియంలో పెట్టారు.
విశాఖపట్నం అనేది ఒక టూరిజం ప్రాంతం, అది అద్భుతమైనది. సో చాలా మందికి ఇష్టమైన ఊరు. అదే ఊరు ప్రాంతంలో ఇలాగా విమానం ఎగిరింది.
దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు క్షేమాన్ని దయచేసి ఈ ప్రాంతానికి నడిపించాడు. నిజంగా చాలా సంతోషంగా ఈ ప్రాంతం చూడంగానే నిజంగా అండి చాలా సంతోషం అనిపించింది. చాలా రోజుల తర్వాత ఊరు చూడడం నిజంగా ఆనందం వేసింది నాకైతే. ఇదంతా కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఇది చాలా అందమైన ఊరు. ఈ దేవుడు నిర్ణయించిన దాన్ని బట్టి చాలా సంతోషం అనిపించింది, హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే సముద్రానికి ఊరికి ఆనుకొని ఉంటుంది. దేవుడు అంత సరిహద్దును నిర్ణయించాడు. దేవుని కార్యాలు వివరించడం నిజంగా నాకు చాలా సంతోషం. మనసు పూర్తిగా వాళ్ళతో మాట్లాడాను. దేవుడు అట్టి కార్యం చేసినందుకు నిజంగా హ్యాపీ అనిపించింది. సముద్రం చూడంగానే దేవుడు చేసిన సృష్టిని బట్టి నిజంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు.
ఇప్పుడు ఎక్కుతున్నాను ఇప్పుడు ఎక్కుతున్నాను.
ఆ? ప్రార్థన చేస్తున్నావా? ఓకే బా. ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. ఎయిర్పోర్ట్లో ఇక విమానం ఇలా ఎక్కి ఇక దాంట్లోకి ఎక్కాలన్నమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో విమానం. వాళ్ళందరూ దిగుతున్నారు ఎక్కేసి, మేము ఎక్కుతున్నాం ఇప్పుడు. దీన్ని రెక్క చూడండి ఎంత పెద్దగా ఉందో. ఏడదాకా దీని కిందకెళ్ళి ఆడ పొడుచుకొని ఉంది.
లోపల భయంకరమైన వేడి ఉంది.
చూడంగానే సీట్లు లేవు కానీ ఇక్కడ ఇద్దరు కూర్చొని ఏదో తింటున్నారు. మొత్తానికి పళ్ళు పలారాలు అక్కడ పెట్టున్నారు. విమానం ఎక్కుతున్నా. డోర్ welcome ఎవరు చెప్పట్ల, మనమే వెళ్దాం. ఇవన్నీ కూడా చాలా విలువైనవి. కత్తి. ఓకే, ఇదైతే ఏసీ మా కోసం విమానంలో ఏసీ వేస్తున్నారు. ఏనా తోలేవాళ్ళు నేను యూట్యూబ్లో పెడతా ఉన్నాను. Radio receiver.
వంట ప్రిపేర్ చేస్తున్నారా నాయన? ఇడ్లీయా అది? మాకు రెండు పెట్టండి. నిన్ను ఎలా కవర్ చేయాలో ఏమో. బా ఎన్ని చిక్కులు ఉన్నాయిరా నాయన ఇందులో. ఒక సొరంగంలోనికి వెళ్ళాల్సి వస్తుంది. అబ్బో గాలి ఆడట్లేదు. ఏముంది ఇందులో మిషన్స్ అన్నీ. వాష్రూమ్, ఇది టాయిలెట్స్. ఇదంతా సరే లోపల.